వెల్కమ్ టు పివీన్యూస్ చంద్రబాబు క్రమశిక్షణ టీడీపీ శ్రేణులకు ఆదర్శమని ఎమ్మెల్యే జూలకంటి పేర్కొన్నారు మత్చల నియోజకవర్గం ప్రశాంత వాతావరణంలో అభివృద్ధిని పరుగులు పెట్టించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు సూచించారని ఆయన మార్గదర్శమే శిరోధార్యమని వివరించారు రాష్ట్రంలో ఏ నియోజకవర్గానికి ఇవ్వని విధంగా మార్చలకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నారని ఈ ప్రాంతం అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని వెల్లడించారు ఎనిమిది కోట్ల రూపాయలతో జల మిషన్ ద్వారా ప్రతి ఇంటికి త్రాగునీరు అందించే పథకం పనులు త్వరలో ప్రారంభించనున్నట్లుగా ఆయన చెప్పుకొచ్చారు డెబ్బై ఎనిమిదేళ్ల స్వాతంత్రం అని ఈ నాయకుడు చేయని గొప్ప పనినే రోజు చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి మంచి నీటిచ్చే ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని తీసుకురాబోతున్నారు మా అంత చెల్లె మన కోసం మరి గతంలో పదిహేను సంవత్సరాల ఎన్నికల ముందు చూశాం ఏ గ్రామం పోయినా నీళ్లు లేవన్నా నీళ్ళు లేవన్నా అంటే ట్యాంకర్లు పెట్టి నీళ్లు లోనిచ్చిన పరిస్థితులు మాయి భవిష్యత్తులో ఇటువంటి ఇబ్బంది ఉండకూడదు ప్రాథమికంగా ముఖ్యంగా ప్రతి మనిషికి అవసరమైంది నీరు అది కూడా నికరజల జలాల నాగార్జున సహకరించి ఫిల్టర్ వాటర్ వస్తుంది ఫిల్టర్ వాటర్ అంటే క్యాన్ వాటర్ కాదమ్మా క్యాన్ వాటర్ అనేది ఈరోజు మన రోగాలకి మూలం మనకి కాళ్ళు నొప్పులు వస్తున్నాయి కీళ్ళ నొప్పులు వస్తున్నాయంటే ఈ క్యాన్ వాటర్ తాగిన దగ్గర నుంచే మనకి నొప్పులు వస్తున్నాయి కూడా గమనించాలి ఆ ఫిల్టర్ వాటర్ వస్తే మనకి ఏదన్నా అనుమానం ఉంటే కొంచెం వెచ్చ చేసుకొని తాగితే మంచి ఆరోగ్యం కూడా ఉంటుంది అలాగే మార్చర్ల పట్టణానికి నూట యాభై కోట్ల రూపాయలతోటి ఒక అమృత పథకం ద్వారా మంచి శ్రీకారం నేను అదృష్టంగా భావిస్తున్నాను చరిత్రలో ఏ నాయకుడికి దక్కని ఘనత మీ ఆశీస్సులతో మీ అభిమానంతో మీ ప్రేమతో నాకు దక్కింది ఎందుకంటే ఇంత పెద్ద ప్రాజెక్టులనే మనం చరిత్రలో ఊహించాల అటువంటి ఊహించని విషయం నా హయాంలో

అదే విధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఎన్ఐసియుటీ ఆపరేషన్లో ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తి రెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్ళు అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిడ్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాథాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట్ల శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట్ల సాయి సుష్మా ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్